ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో మీ కొత్త ప్రాజెక్టు పైన పెట్టుబడి పెట్టడం, మీరు కొత్త డబ్బు సంపాదించే అవకాశం ఉంది. ఈ వారం రాహు నాలుగవ ఇంట్లో ఉండడం వలన కుటుంబ సభ్యుని జీతం పెరుగుదల కారణంగా ఆర్థిక ప్రయోజనాలను ఈ వారం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామి పట్ల మీ ప్రేమ కూడా పెరుగుతుంది. నూతన వధూవరులు స్నేహితులతో సరదాగా గడుపుతారు. వారం మధ్యలో మీరు కొత్త స్నేహితులను సంపాదించవచ్చు. ఉద్యోగంలో మార్పు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు అధిక సాంకేతికత మరియు యంత్రాలతో ఉపయోగించడం ఈ వారంలో నేర్చుకుంటారు. మీ సోదరులు మరియు స్నేహితులు పురోగతి సంతోషంగా ఉంటారు. వైద్య రంగానికి సంబంధించి వ్యక్తులు గొప్ప ప్రయోజనాలను పొందవచ్చు. మీరు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. అలాగే వారం వ్యాపార పరంగా చూస్తే చాలా సాధారణంగా ఉంటుంది. మీ గురించి మీ వెనుక చెడుగా మాట్లాడే వ్యక్తులకు చాలా దూరంగా ఉండాలని సలహా. ప్రేమ సంబంధాలలో అలంకరణను గుర్తుంచుకోండి. ముఖ్యమైన దానిని కోల్పోతామనే భయం ఈ వారంలో ఎక్కువగా ఉంటుంది. ప్రణాళికలు అమలులో సమస్యలు ఉంటాయి. ఈ వారం చెడ్డ వ్యక్తులకు దూరంగా ఉండాలి. లైంగిక సంబంధాలు ఏర్పడవచ్చు, కావున వీటికి దూరంగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ముఖ్యంగా మీరు శక్తివంతమైన వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఆదివారం సోమవారం చాలా కష్టమైన రోజులు, కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.